స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా గ్రామాలలో సర్పంచులు మరియు వార్డు సభ్యుల అభ్యర్థులు ఇంటింటికి ప్రచారం నిర్వహించి ఓటును అభ్యర్థిస్తున్నారు. నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో సర్పంచులు, వార్డు సభ్యుల అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా ఓటర్ల వద్దకు వెళ్లి ఓట్లను అభ్యర్థిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా గ్రామాలలో సర్పంచులు మరియు వార్డు సభ్యుల అభ్యర్థులు ఇంటింటి ప్రచారం నిర్వహించి ఓటును అభ్యర్థిస్తున్నారు. నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో సర్పంచులు, వార్డు సభ్యుల అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా ఓటర్ల వద్దకు వెళ్లి ఓట్లను అభ్యర్థిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారం నిర్వహించడానికి మంగళవారం సాయంత్రం ఎన్నికల ప్రచార గడువు ముగుస్తుండటంతో అభ్యర్థులు ప్రచారంలో తలమునకలయ్యారు. బరిలో ఉన్న అభ్యర్థులు ఓటర్లను మచ్చిక చేసుకోవడానికి పలు రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ ఓటర్ల గ్రామాలలో సర్పంచ్ పదవులు మరియు వార్డు సభ్యుల పదవులు దక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులపై రకరకాల గ్రామ సమస్యలపైన ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. సర్పంచ్ పదవులు దక్కించుకున్న అనంతరం గ్రామాలను అభివృద్ధి చేస్తామని వాగ్దానాలు చేస్తూ ఓట్లు రాబట్టడానికి అభ్యర్థులు ప్రయత్నిస్తున్నారు. సర్పంచ్ పదవుల కొరకు పోటీ చేస్తున్న అభ్యర్థులలో బరిలో ఉన్నవారు దాదాపు అన్ని గ్రామాలలో అధికార congress పార్టీ వారే రెండు వర్గాలుగా చీలి పోటీ పడుతున్నారు. ఇతర పార్టీలతో కాకుండా congress పార్టీకి చెందిన అభ్యర్థులే పోటీదారులుగా ఎన్నికల రణరంగంలో నిలిచి తమ భవితవ్యాన్ని తేల్చుకోనున్నారు.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
జై congress, జై congress, జై congress. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, జై congress, జై congress. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, బ్యాటు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, బ్యాటు గుర్తుకే, గుర్తుకే. ఓటేద్దాం, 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 ఓటేద్దాం. మండిపల్లి మణిమాల శ్రీశైలం గారి నాయకత్వం, మండిపల్లి శ్రీశైలం గారి నాయకత్వం.
ఓటేద్దాం, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
బ్యాగ్ గుర్తు, ఊటతో బ్యాగ్ గుర్తు, లీండా ఆవకెల బ్యాగ్ గుర్తు కతో గడ్డి రావణం. దాదా మార్ బాబా ఇంక సేన.
గుర్తుంచుకో, గుర్తుంచుకో. లేడీస్ పర్సు గుర్తుకే, లేడీస్ పర్సు గుర్తుకే, లేడీస్ పర్సు గుర్తుకే, బ్యాగ్ గుర్తుకే.
వల్లి రామ్లాల్ గారి నాయకత్వం, వల్లి రామ్లాల్ గారి నాయకత్వం, వల్లి.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.